Hi, hello, welcome to Maguva channel. తాత తండ్రి కంటే పెద్ద పోస్ట్ సాధించిన మహిళ. సాధారణ మహిళలతో చాలామంది పోలీస్ శాఖలో జాబ్ అంటే భయపడుతూ ఉంటారు, దానికి దూరంగా కూడా ఉంటారు. కానీ పోలీస్ శాఖలో జాబ్ను ఎక్కువ మంది రిస్క్గా భావిస్తారు. కానీ ఒక మహిళ మాత్రం పోలీస్ శాఖలో తాత తండ్రి కంటే పెద్ద పోస్ట్ సాధించి వార్తల్లో నిలిచారు. ఆమె ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆదాయపు పన్ను శాఖలో అప్పటికే పనిచేస్తున్న ఉద్యోగాన్ని వదులుకొని మరి ఈ మహిళ ప్రస్తుతం డిఎస్పీగా పనిచేస్తుండడం విశేషం. లక్ష్యం గొప్పదై ఆ లక్ష్యం కోసం కష్టపడితే success సొంతమవుతుందని చెప్తున్నారు ప్రియా సింగ్. యూపీలోని మానసరోవర్ కాలనీకి చెందిన ప్రియా సింగ్ ప్రస్తుతం కాన్పూర్లో జాబ్ చేస్తున్నారు. ప్రియా సింగ్ తాత పోలీస్ శాఖలో ఎస్హెచ్ఓగా పనిచేసి రిటైర్ అయ్యారు. కాగా ఆమె తండ్రి మదురైలోని ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. తాత తండ్రి ఉద్యోగాలను చూస్తూ పెరిగిన ప్రియా సింగ్ డిఎస్పీగా ఉద్యోగం సాధించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. బాల్యం నుంచి చదువులో టాపర్గా ఉన్న ప్రియా సింగ్ పీజీలో ఫిజిక్స్ చేసి యూనివర్సిటీ టాపర్గా నిలిచారు. అయితే మొదటి ప్రయత్నంలోనే దాదాపు ఆదాయపు పన్ను శాఖలో ఉద్యోగం సాధించిన ప్రియా రెండో ప్రయత్నంలో dsp జాబ్కు ఎంపికవడం విశేషం. అయితే పరీక్షలకు ప్రిపేర్ అయ్యే సమయంలో తాను తేలికగా ఉండే సబ్జెక్టులపై దృష్టి పెట్టానని ఆమె చెప్పుకొచ్చారు. కానీ పట్టుదల, తపన ఉంటే success సొంతమవుతుందని ప్రియా సింగ్ నిరూపించారు. కష్టపడితే success సొంతం కావడంతో పాటు ఉన్నత స్థాయిలను అధిరోహించవచ్చునని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రియా సింగ్ కెరీర్ పరంగా విజయాలను సొంతం చేసుకోవాలని చాలామంది కోరుకుంటున్నారు. ప్రియా సింగ్ను స్ఫూర్తిగా తీసుకొని తాము కూడా success అవుతామని కొంతమంది మహిళలు ప్రశంసలు కురిపిస్తున్నారు.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.